దానిని సమాధి చేసేయండి. నేను ఒక వ్యక్తిని దేవుని సన్నిధికి నడిపిస్తాను, నా కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తిని నేను మందిరానికి పట్టుకొస్తాను అని నువ్వు ఆశపడితే దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవుడు ఏ ప్రార్థన వింటాడు అర్జెంటుగా చెప్పండి? హల్లెలూయా. సమస్త జ్ఞానమునకు మించిన సమాధానము మనకు దేవుడు సదాకాలము అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుడు ఏ ప్రార్థన దబ్బునింటాడో తెలుసా? దీవించమనే ప్రార్థన కాదు, రోగం అనే ప్రార్థన కాదు. ఒక వ్యక్తి రక్షింపబడాలి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు కార్యము జరిగిస్తాడు. దానికి ఎంతటి అడ్డు ఆటంకాలున్నా ఇవన్నీ తొలగించి ఆ వ్యక్తికి రక్షణనిస్తాడు. ఆ తర్వాత మిగతా ప్రార్థనలన్నీ దేవుడు ఆలకిస్తాడు. దీవించమంటే దీవిస్తాడు, రోగాన్ని బాగు చేయంటే బాగు చేస్తాడు, సమాధానం ఇయ్యమంటే సమాధానమునిస్తాడు, నెమ్మదినియమంటే నెమ్మదినిస్తాడు, శాంతినియమంటే శాంతినిస్తాడు. ఒక వ్యక్తి రక్షణ కోసం మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అతనిలో ఉన్న రోగమైన వ్యాధి అయినా ఇంకా ఏ బలహీనతలైన లోక సంబంధమైన లోకపరమైన బలహీనతలున్నా వాటన్నిటి నుండి విడుదల వస్తుంది రక్షణ ద్వారాగా. ఆమేన్, హల్లెలూయా. ఒక వ్యక్తి కోసం మనము రక్షణ రావాలని ప్రార్థించినప్పుడు రక్షణతో పాటు భౌతికమైన అన్నీ కూడా దేవుడిస్తాడు. ఒక వ్యక్తి మారితే ఆ వ్యక్తికి ఉన్న బలహీనతలన్నీ విడుదల పొందుతాడు. అందుకనే ఒక వ్యక్తి రక్షణ కోసం నువ్వు భారంగా ప్రార్థించావనుకో, ఒకానొక దినాన అతడు రక్షింపబడతాడు, మారు మనసు పొందుతాడు, అతడు యేసు క్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకనే సమాధానాన్ని మనకేం చేస్తాడు దేవుడు? అధికారులుగా నీతికర్తలను నియమిస్తాడు. మనకు నీతిని బోధించే వారిని అధికారులే మనకేమై ఉంటారు? అధికారులు మన చుట్టూరు అనుకో, అక్కడ అసమాధానం అనేది ఉండదు.
కలెక్టర్ ఆఫీస్ పోండి, ఎంత సైలెంట్గా ఉంటుంది. కలెక్టర్ క్యాంప్ కల కలెక్టర్ గారు కూర్చునే ఛాంబర్ ఉంటుంది కదా, చాలా సైలెంట్గా ఉంటుంది. ఎందుకు? ఆయన దగ్గరికి వెళ్ళటానికి ముందు మనం ఎంతోమంది అధికారులను దాటుకుంటూ వెళ్ళాలి. అంటే ఈ అధికారులందరూ ఏం చేస్తారు? అక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్కు తావు లేకుండా సమాధానముతో ఆ యొక్క హాల్ని సిద్ధపరుస్తారు. దేవాతి దేవుడు కూడా మనకు సమాధానాన్ని అధికారముగా ఉంచుతానంటున్నాడు. అధికారులుగా ప్రాకారాలు వేస్తానంటున్నాడు. ప్రియులారా, మనము ఏ విషయంలో కలవరపడనే పడొద్దు. ఏమైనా కానీ, అది దరిద్రమే కానీ, రోగమే కానీ, ఇంకా లేమిడే కానీ, మరణం వచ్చి నీ ముందు నిలబడ్డా నువ్వు భయపడొద్దు. భయపడితే ఉరి వస్తుంది. యెహోవా యందు నమ్మిక ఉంచిన వాడు సురక్షితముగా ఉంటాడు. భయపడ్డోడు బ్రతుకంతా రోజంతా కలవరపడుతూనే ఉంటాడు. ఎందుకు? దేవుని మీద ప్రేమ ప్రేమే, భయం భయమే. దేవుడంటే విశ్వాసం విశ్వాసమే, కలవరమే. నా దేవుడు సృష్టికి కర్త, సృష్టిని శాసించగలడు, సృష్టిని ఆజ్ఞాపిస్తే అణిగి పండగలదు. సముద్రాన్ని గద్దించాడు, గాలిని నిమ్మలముగా ఉండమన్నాడు, అవి సైలెంట్ అయిపోయినవి. నీకున్న సమస్య ఎంత దేవునికి? ఓ ఎంట్రుకంత. అది ఏదైనా కావచ్చు, నువ్వు కలవరపడొద్దు. దేవా నువ్వు చూసుకో, దేవా ఇది నా వల్ల కాదు, దేవా ఇది నేను చేయలేను, దేవా నేను మోయలేను దీన్ని, దేవా నేను భరించలేను, దేవా దాని ఎదుట నేను నిలబడలేను, దేవా దాని ఎదుట నేను తట్టుకోలేను, నువ్వుండు మధ్యలో అని నువ్వు చెప్పగలిగితే చాలు. ఓ మోకాళ్ళేసి కన్నీరు గారవాల్సిన అవసరం లేదు. కార్సు మంచిదే. వేసే ప్రతి అడుగులో నువ్వు ఆ మాట చెప్పుకుంటూ నడువు. నువ్వు నడిచే ప్రతి నడకలో ఆ మాటలు ప్రభుకు చెప్పుతూ వెళ్ళు. దేవుని సహాయము నీకు అనుకోని రీతిలో అందించబడుతుంది.
ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ కాలు చిక్కులో చిక్కినా దేవుడు ఆ చిక్కుముడి నుండి విడిపించగలడు. వేటగాని ఉరిలో నువ్వున్నా వేటగాని ఉరిలో నుండి దేవుడు విడిపించగలడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. మనకు సాధ్యము కాదు, మనము చెయ్యలేము. మనమేమైనా కొంతవరకే చెయ్యగలము మన శక్తిని బట్టి. కానీ మనకు శక్తికి మించిన ప్రతి పనిని, మనకు శక్తికి మించిన ప్రతి కార్యాన్ని, మనకు శక్తికి మించిన ప్రతి అక్కరను నీకు నాకు తీర్చబడాలంటే ఆయనకు అప్పగించాలి. ఆయనకు అప్పగించి నువ్వు ముందుకు వెళుతూ ఉండు. అయ్యా నేను చేస్తానన్నంత వరకు దేవుడు ఏమీ నీకు చేయడు. నేను చేస్తాను అని నువ్వు అనుకున్నావు అనుకో, దేవుని బలమైన కార్యాలు నీ జీవితంలో జరగవు. స్వల్పమైనవి మాత్రమే నువ్వు చేసుకుంటూ వెళ్తావు. దేవుడు చేస్తాడంటే నీ ద్వారాగా కార్యాన్ని జరిగించుకొని మహిమ పొందుతాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మా చెల్లె ఎప్పుడు క్యాలెండర్లు వాళ్ళకేమో ఇస్తావు ఉత్తగానే, మాకైతే డబ్బులకి ఇస్తావు అనేది. నేను ప్రార్థన చేశాను, ఆ అన్న దాంట్లో న్యాయం ఉంది. కానీ అప్పుడు మన పరిస్థితులు ఒకదానికి పెడితే ఇంకో దానికి కొదవగా ఉండేది. ఒకటి తెస్తే ఒక వస్తువు తేలేకపోయే పరిస్థితిలో ఉండేది. ఆ డబ్బులు వస్తే సేవలో ఎక్కడో కొంత వాడాలన్న ఉద్దేశంతో మీకేమో అమ్మాం, అన్యులకేమో రక్షణ రావాలని ఫ్రీగా ఇచ్చేసాం. దేవుని మహాకృప. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు క్యాలెండర్ల విషయంలో సాయం చేశాడు. మీకు చెప్పాను ఇవన్నీ ఉచితమే అని. మీరు తీసుకుపోయారో తీసుకుపోలేదో నాకైతే తెలియదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. క్యాలెండర్ యాభై రూపాయలు, వంద క్యాలెండర్లకు ఐదు వేలు అయినాయి. అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్యాలెండర్ల విషయంలో ప్రభా నా వల్ల కావట్లేదు, నువ్వు సహాయము చెయ్యి, దానికి కావలసిన ధనాన్ని ఇవ్వండి అంటే మనకెప్పుడు జనవరి థర్టీ ఫస్ట్ రోజే క్యాలెండర్లు వచ్చేవి. ఈ డిసెంబరు టెన్కే వచ్చినట్టుంది, టెన్కో ఫిఫ్టీన్కో నాకు గుర్తులేదు.
మొత్తానికి వచ్చేసాయి. అంటే ప్రభువా నేను ఆ కార్యాన్ని చేయలేనయ్యా, నాకు సహాయము చెయ్యి అంటే దేవుని సహాయము మనకు వచ్చిందనుకో, ఇంకక్కడ మనము ఆ సహాయానికి రుణస్థులమై ఉండం. తబితమ్మ యాభై వేలు నాకు అప్పిస్తే నేను నాకు రుణస్తున్నే. ఆమెనంటలేదా? అప్పులే ఉండాలనుకుంటుంది. లేలియా, దేవునికి స్తోత్రం. కనుక దేవుని బిడ్డ, నిన్న ఆయన ఎన్నడూ లేమిడిలో చూడాలనుకోవట్లేడు. కరువు కోరల్లో కొట్టుమిట్టాడుతుంటే నీకు ఆయన ముఖము మరుగు చేయాలనుకోవట్లేడు. ప్రతిరోజు నువ్వు బయటికి రావాలని, ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, నువ్వు ఒకరికి ఇలా చెయ్యి చాపే స్థితిలో ఉండొద్దు, ఇలా ఉండాలని కోరుకుంటున్నాడు. ఇలా ఎవరు అడుగుతారు చెప్పండిరా? ఇలా ఎవరు అడుగుతారు? మీరు ఎప్పుడు రైల్వే స్టేషన్, బస్ స్టేషన్కి వెళ్ళలేదా? భిక్షగాళ్ళు అడుగుతారు, బాబు ధర్మం చేయండి, బాబు బిచ్చమేయండి, బాబు రూపాయి ఉంటే ఇవ్వండి అని ఇలా అడుగుతారు. నా దేవుడు నిన్నేం కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు ఇలా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఇలా ఉండాలంటే నువ్వు ఆయన చెప్పినట్టు వినాలి, నువ్వు ఆయన మార్గములో నడవాలి. ఆయన సన్నిధి అంటే నీకు విసుగు రావద్దు, ఆయన సన్నిధి అంటే నువ్వు సనుగొద్దు. ఇప్పుడు కీర్తనలో మనం చదివాం కదా, వారు కడుపు నిండా తిని సనిగారట, గునిగారట. నోట్లోది నోట్లోది ఉండంగానే దేవుని మీద సందేహం. దేవదూతలు తినే ఆహారాన్ని దేవుడిచ్చాడు వాళ్ళకు. ఆ నలభై సంవత్సరాలు వారు ఎక్కడ కూడా రెండు సబ్బు కొనుక్కోలే, ఐదు వందలు ఒకటి కూడా తెచ్చుకోలే వాళ్ళు, ఈటా సబ్బు కూడా కొనుక్కోలే. ఇంకా వెనకకు పోతే సౌడు మన్ను తెచ్చి కూడా వాళ్ళు ఉతుక్కోలే. ఆ నలభై సంవత్సరములు మనము ఈరోజు ఉతుక్కుని వేసుకున్న బట్టలు ఎలాగున్నాయో ప్రారంభించిన దినము నుండి నలభై సంవత్సరాలు ముగింపు వరకు కూడా అలాగే ఉన్నారు. ఒక్కరికి కూడా మోకాళ్ళ నొప్పులు అనలే. ఇప్పుడు గా వెనక కూర్చున్న వాళ్ళని అడిగితే మోకాళ్ళ నొప్పులు అంటారు. వాళ్ళు ప్రతిరోజు నడిచారు, కాళ్ళు వాయలే, తీపులు రాలే. అట్టి కృపను దేవుడిచ్చాడు.
దేవుడు అంతకంటే రెట్టింపు కృపనివ్వాలని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని ఆశీర్వాదం ఎంతమందికి కావాలి? ఆమేన్, హల్లెలూయా. అయితే ఒక కండిషన్, ఒక షరతు ఉంటుంది అక్కడ ప్రతిదానికి. ఒక అంతెందుకు, ఇప్పుడు అప్పులిచ్చే పెద్ద ఆయన మన మధ్యలో ఉండు. అప్పు కావాలయ్యా అంటే ఏమంటాడు? నాకు టైం టు టైం కట్టాలి, నాకు వడ్డీ చెల్లించాలి అని కండిషన్ పెడతాడు. అలాగనే దేవుని ఆశీర్వాదము కూడా నీకు రావాలంటే దానికి ఒక కండిషన్. పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదో వాక్య భాగం. పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము తొమ్మిది. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుని ఆశీర్వాదము కావాలనగానే అందరము సంతోషముగా చేతులెత్తాం. అయితే అక్కడ దేవుడు నిన్ను ఒక షరతు పెడుతున్నాడు. నువ్వు ఒక కండిషన్లో జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. కీడునకు ప్రతి కీడు చేయొద్దు, దూషణకు ప్రతి దూషణ మాట పలకకుండా దీవెనే పలకాలి, దీవించాలి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అప్పుడు గనుక నువ్వు దీవించగలిగితే ఎవడన్నా వచ్చి నువ్వు ఇట్లా అంటే దేవుడు నిన్ను దీవించునుగాక అన్నావనుకో, ఏమైంది? వాడి దీవెన నీ దీవెన రెండు నీకే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యోసేపును మనం చూసినట్లయితే అన్నలు ఏం చేస్తారు? అడవిలో గొర్రెలను కాస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నకు యోసేపు అంటే ప్రేమ. ఒక విచిత్రమైన నిలువు టంగిని కుట్టించి తొడిగిస్తే అన్నలు చూసి ఓర్వలేక, నాన్న ఎప్పుడు వీణ్ణే ప్రేమిస్తుండ్రా, మనల్ని ప్రేమిస్తలేడని అసూయ కలుగుతుంది వాళ్ళకు. ఆ అడవిలో గొర్రెలను కాస్తుంటే తండ్రి ఉండి, రే అన్నల దగ్గరికి వెళ్ళి ఈ పెరుగు, ఈ జున్ను, ఈ రొట్టెలు ఇచ్చి క్షేమముగా ఉన్నారు అడిగి తెలుసుకొని రాపో అని తోలుతారు. మనోడు ఈ పెరుగు, జున్ను, రొట్టెలు తీసుకొని పోతాడు. తను తెలిసిన ప్రాంతాన్ని ఎతుకుతూ ఉంటే ఎక్కడ కనపడరు. పక్కన పొలం ఆయనలో ఒక ఆయన ఉండి, బాబు ఎవరిని ఎతుకుతున్నావు అంటే, ఇక్కడ మా అన్నలు గొర్రెలు మేపుకుంటానికి వచ్చారు, వెతుకుతున్నట్టు వారు వెళ్ళిర్రు, ఈ మార్గం గుండా పోయారు అని చెప్పినప్పుడు యోసేపు ఆ మార్గం గుండా వెళ్ళి అన్నల్ని చూస్తాడు దూరంగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసినప్పుడు అన్నలకు దురాలోచన వస్తుంది లోపల వచ్చి, అమ్మా మాట్లాడద్దు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒరేయ్ వాడు వస్తుండ్రా, వాడినెట్టనైనా గోతిలో పడేయాలరని ఆలోచన, దురాలోచన కలుగుతుంది. కలిగినప్పుడు అన్న అన్నల దగ్గరికి తమ్ముడు వస్తాడా, ఇస్తారు. ఇయ్యగానే వీరికి ఉందిగా ఒక ప్లాను, మనం కూడా తిట్టిన ఏం చేస్తాం, ఎప్పుడు అవకాశం దొరుకుతుందిరా, టైం కోసం ఎదురు చూస్తాం. వీళ్ళు కూడా టైం కోసం ఎదురు చూశారు. యోసేపుని తీసి గోతిలో పడేశారు. గోతిలో వేస్తే అందులో ఒకడు తోడబుట్టినోడు ఉంటాడు. వానికి ప్రేమ కలిగి అంటాడు కదా, అరే ఆ గోతిలో వేస్తే ఏమొస్తుందిరా, వాళ్ళకి నమ్మితే డబ్బులు వస్తాయి అంటారు. ఆ గోతిలో నుంచి తీసి ఆ మార్గం గుండా ఐగుప్తీయులు పోతూ ఉంటే అమ్మేస్తారు. ఆ మా ఐగుప్తీయులు కొనకపోయి తీసుకుపోయి పరో ఇంట్లో పెడతారు. పరో ఇంట్లో పెడితే దేవుడు యోసేపును బట్టి పరోను, పరో ఇంటిని, పరో దేశాన్ని దీవిస్తాడు. యోసేపుకు అర్థమైపోద్ది, నా నా ద్వారాగా ఈ దేశము, ఈ రాజ్యము, ఈ రాజు దీవించబడుతురని అర్థమైపోద్ది. కానీ ఆయన ఎన్నడూ కూడా అతిశయపడలే, అసూయపడలే. కానీ ఒకానొక దినాన పోతిపర్ భార్య నాతో పాపము చేయవని బలవంతంగా ఆయనను రూములో ఆయనతో వాదన వేసుకున్నప్పుడు రూము నుంచి వస్త్రాలు ఊడిపోయినా కానీ బయటికి పారొస్తాడు. రాజుకు చెప్తుంది, ఈ ఐగు సారీ హెబ్రీయుడు నన్ను పాడు చేయబోయాడన్నప్పుడు రాజైన ఆలోచించాలి కదా, యోసేపు అటువంటి వాడు కాదు, అతని ప్రవర్తన, అతని నడక అంతా నేను చూశాను, అతని ద్వారాగా నా రాజ్యాన్ని, నన్ను, నా కుటుంబాన్ని దీవించాడు కదా అని ఆలోచన కలగకుండా భార్య చెప్పిన మాట నమ్మేశాడు. చెప్పుడు మాట నమ్మటానికి ఈజీగా ఉంటుంది, నిజం నమ్మటానికి చాలా కష్టంగా చేదుగా అనిపిస్తుంది ప్రియులారా. చెప్పుడు మాట తేనె కంటే తీపిగా అనిపిస్తుంది. భార్య మాట నమ్మాడు, తీసి జాల్లో వేశాడు. అయినను యోసేపు ఒక్క మాట కూడా ఫరోను కానీ పరో భార్యను కానీ తిట్టలే, దూషించలే, వారి మీద అసూయ పడలే, కీడునకు ప్రతి కీడు చేయలే. అక్కడి నుంచి వెళ్ళాడు. ఆ తర్వాతకి రాజు చనిపోయాడు, ఆ రాజు ఆ రాణి చనిపోయాడు. ఈయనను రాజుగా చేశారు. చేసిన తర్వాతకి అన్నలకు కరువు వచ్చింది. అన్నలకు కరువు వస్తే యాకోబు విని ఐగుప్తులో ధనముందాట కొనుకరండి అని చెప్పినప్పుడు ఆ యోసేపు అన్నలందరూ ఐగుప్తు దేశానికి వస్తారు. దేశానికి వచ్చినప్పుడు అన్నలను తమ్ముడు గుర్తుపట్టిండు. తమ్ముడిని వాళ్ళంత త్వరగా గుర్తుపట్టలే. గుర్తుపట్టక వాళ్ళని ఇంటికి రమ్మని ఇంటికి పిలిపించుకుంటాడు. ఇంటికి పిలిపించుకుని అన్నలను చూసినప్పుడు అప్పుడు గుర్తుపడతారు అన్నలు, అమ్మా మా తమ్ముడు మమ్మలను చంపటానికి ప్లాన్ వేసిండు, పగను వీడు మనసులో పెట్టుకుండు, ప్రతీకారం తీసుకునే సమయం వీనికి వచ్చిందని వాళ్ళు భయపడుతూ ఉన్నప్పుడు యోసేపు ఒక మాట అంటాడు. ఆది కాండము యాభయో అధ్యాయము చదువుతారా? నేను దేవుని స్థానములో ఉన్నాననే మాట ఉంటుంది. వచనం చెప్పండి రా. పద్నాలుగా యాభయో అధ్యాయము ఆది కాండము పంతొమ్మిదో వాక్యం చదవండి. యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నాను, మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను, కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను. ఆమెన్. మనకు బండ గుర్తు, వీరు దేవుని మనుషులు, వీరు దేవుని ప్రజలు, వీరు దేవునికి ఇష్టులు, దేవుని యొక్క చిత్తానికి శిరసు వంచిన వారు అని తెలుసుకోవాలంటే కీడుకు ప్రతి కీడు ఎవ్వరూ చెయ్యరు. మీ అమ్మగారు మాత్రం నేను కోప్పడి ఆవేశంలో ఎవరినన్నా ఏదన్నా నన్ను అనుకో, వద్దొద్దు మనం అట్ట అనొద్దు అంటది. నాకేమో పేతురులాగా దునుకుడు గంచిలాగా ఎగరాలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యోసేపు తన అన్నలతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను దేవుని స్థానములో ఉన్నాను. దేవుని స్థానములో ఉన్నవాడు ఇతరులకు కీడు చేయడు. దేవుని స్థానములో ఉన్నవాడు ఇతరులను నాశనము చేయడు. దేవుడి స్థానములో ఉన్నవాడు ఇతరులను మోసము చేయడు. దేవుడు స్థానములో ఉన్నవాడు ఇతరులకు నష్టము చేయడు, కానీ తానే నష్టపోతాడు. ఆమేన్, హల్లెలూయా. మీరు నాకు కీడు చేయను ఉద్దేశించి తిరి, కానీ దేవుడు ఉద్దేశించినది మేలు కోసము, అనేక మంది ప్రజలను పోషించుటకు, అనేక మంది ప్రజలను రక్షించుటకు, అనేక మంది ప్రజలను కాపాడుటకు దేవుడు నన్ను ఇక్కడ తీసుకొచ్చి ఈ స్థానములో ఉంచాడు. కీడునకు ప్రతి కీడు నేను చెయ్యను. నేను నిన్ను మిమ్ములను మీ పిల్లలను పోషించెదను. హల్లెలూయా. అందుకనే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పౌలు భక్తుడు అంటాడు, నీ శత్రువు ఆకలి కొని ఉన్నప్పుడు అతనికి ఆహారము పెట్టుము. అప్పుడు ఏమైందంటే నిప్పుల కుంపటాట నెత్తిన పెట్టినట్టుగా ఉంటదట ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని సంగమా, సంగబిడ్లారా, నీవు పొందిన వాగ్దానము నెరవేరాలంటే ఎవ్వరినీ దూషించకూడదు, ఎవరి మీద అసూయ పడకూడదు, ఎవ్వరికి కీడుకు ప్రతి కీడు చెయ్యక దీవించు. నీ వాగ్దానము నీ జీవితంలో నెరవేరబోతూ ఉంది. దేవుడు నీకిచ్చిన ఆశీర్వాదానికి నిన్ను వారసులుగా ఆయన దీవించబోతూ ఉన్నాడు. ఆమెన్. ఈ మాటలు దేవుడు మనకు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమెన్.